Sangareddy జిల్లా నారాయణఖేడ్ మండలంలోని లింగాపూర్ గ్రామంలో వందల ఏళ్ల నుండి తమలపాకు తోటలను సాగు చేస్తున్నారు. తమలపాకులను సాగు చేయడం ఎంతో శ్రద్ధతో, నియమనిష్టతో చేయాల్సి ఉంటుంది. ఇక్కడి రైతులు వ్యవసాయంలో తమలపాకు తోటలను సాగు చేస్తూ ఆకులను కర్ణాటక, మహారాష్ట్ర, హైదరాబాద్ ఇతర ప్రాంతాలకు తరలించి సొమ్ము చేసుకునేవారు. ఈ తమలపాకు కొద్దిగా కారంగా ఉండడంతో వీటికి ప్రత్యేకత సంతరించుకుంది. ఈ తమలపాకులను వాడడం ద్వారా ఆరోగ్యానికి ఉపయోగకరంగా ఉంటాయని స్థానికులు చెబుతుంటారు. అయితే నేడు భూగర్భ జలాలు అడుగంటిపోవడంతో తోటల సాగుకు ఇబ్బందులు కలుగుతున్నాయి. దీంతో రైతులు తమలపాకు తోటలకు స్వస్తి చెప్పాల్సి వస్తోంది. తోటలను వదిలేసి వర్షాధార పంటలైన జొన్న, మొక్కజొన్న, పప్పు దినుసులు తదితర పంటలపై మొగ్గు చూపుతున్నారు. గతంలో చెరువు ద్వారా తోటలను పెంచేవారు. ప్రస్తుతం బోర్ల ద్వారా సాగు చేస్తుండటంతో నీరు అడుగంటిపోవడంతో చుక్క నీరు రాక అవస్థలు పడుతున్నారు. తోటలను కాపాడుకునేందుకు బోర్ల మీద బోర్లు వేసి నష్టాల పాలవుతున్నారు రైతులు. ఒక్కో రైతు ఆరు నుండి ఎనిమిది వరకు బోర్లు వేసి అప్పుల పాలవుతున్నారు. ప్రస్తుతం మాత్రం పదిహేను మంది రైతులు తోటలను సాగు చేస్తున్నా ముగ్గురు మాత్రమే తమ వద్ద ఉన్న కొద్దిపాటి నీటితో తోటలను రక్షించుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ ముగ్గురి వద్ద సైతం నీరు రాకపోతే తమలపాకుకు ప్రసిద్ధిగాంచిన లింగాపూర్లో ఇక తోటలే కనుమరుగయ్యే ప్రమాదం నెలకొంది.
పురం నా పేరు నీర లక్ష్మయ్య.
హ్మ్.
ఊరికి ఎట్లా అంటే వెనకటి సంది మా పెద్దలు ఎప్పుడో తెచ్చిపెట్టారు ఈ లింగపురంలో తమలపాకు తోట.
హ్మ్.
ఆ తోట మా ఊరికి భూమి తోడేముంది, ఊరు పెద్దగా ఉంది కాబట్టి ఈ తోటల వలన అందరం కూడా బతుకుతెరువు సాగు చేసుకున్నారు మా పెద్దలు.
హ్మ్. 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 అంటే ఇంటింటికి అందరు వేసుకున్నారు ఒక్కొక్కరు.
ఇంటింటికి అందరం వేసుకున్నాము, ఎక్కడనో పార్సల్ చేసుకొని ఎట్లనో బతికినాము.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ రకంలో ఆ తోట అయితే లేదు, ఇబ్బందులు ఉన్నాయి.
హ్మ్.
ఎరువులు వేస్తే కూడా పంట మంచిగా దిగుబడి రాకాసింది.
హ్మ్. దానికి తోడు నీళ్ళ సమస్యలు.
దానికి తోడు నీళ్ళు అట్లొకటి. మరి ఇప్పుడు ఇంతకుముందు కెమికల్ వేసి పొలాలు నాట్లేస్తున్నాం కదా, అదే పొలాల గుంటలో మరి ఈ తోట వేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
మరి అదే ఏదో ప్రాబ్లం మాకు తెలుస్తలేదు.
హ్మ్.
దాని వలన అంటే మా ఆకు రుచి ఉంటుంది కదా, కారం ఉంటుంది మా ఆకు.
మీ హ్మ్. హ్మ్.
దాని వలన మాది ఎక్కడ పోయినా రుచి బాగుంటుంది అనమాట.
హ్మ్.
ఉట్టి ఆకు నమిలితే కారం ఉంటుంది, కెమికల్ లేదు కదా. తమలపాకు సర్వానికి అవసరం కదా సార్.
ఏమేమిటికి వాడతారు?
ఇప్పుడు పెళ్ళిళ్ళకు కానీ మరి ఈ దేవుళ్ళ కాడ పూజలకే కానీ సర్వానికి ఆ తమలపాకు అవసరమే కదా.
హ్మ్.
అట్లా ఇంతకుముందు కర్ణాటక మహారాష్ట్ర పోయింది మాది.
హ్మ్.
మాది ఏం లేదు, అప్పట్లో అయితే లేదు పంట.
మరి
ఉపాధి అంటే ఇక అడిగినాం కేసీఆర్ నీళ్ళు అడిగితే ఇస్తాం పంపిస్తాం వస్తాయి అంటాడు, ఎప్పుడు వస్తాయో తెలియదు.
ఇంకా డబ్బులు.
వాళ్ళు ఏమి ఇస్తే ఆదుకోలేదు, ఏం చెప్పలేదు, ఇస్తాం నీళ్ళు అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
ఇబ్బందే ఉన్నది, అందరికి కూడా చాలా బాధలు ఉన్నాయన్నమాట. బండ అప్పటి ఆకాశినాయి పంటలు ఏమైందో తెలుస్తలేదు, దాని మందులు ఏమో మాకు తెలియకాసినాయి.
నీళ్ళు సరిపడ.
నీళ్ళు సరిపడా లేవు. మరి
ఎట్లా ఎట్లా నడుస్తున్నాయి బోర్లు?
బోర్లు సన్నం పోస్తున్నాయి, సరిపోకొచ్చినాయి నీళ్ళు. ఏదో సాయం చేయాలి మాకు ఆదుకోవాలని అంటున్నాం.
ఊరు లింగపురం. ఆ తోటలు మస్తు ఉండే. ఇక ఇప్పుడు అన్నీ పోయినాయి. కానీ అప్పుడైతే మస్తు తోటల మీదనే బతికారు. ఇప్పుడు తోటలు అన్నీ పోయినాయి, యాడనో ఐదారు ఉన్నాయి. ఇక ఏ నీళ్ళు లేక ఆకులు ఇంత పెద్దగా వస్తుండే, ఆ నీళ్ళు లేక మస్తు చచ్చిపోయింది, అంత ఎండిపోతుంది. ఒక్కొక్క తడి అయితే ఏమవుతాయి, రో ఒకనాడు తప్పించి ఒకనాడు వారితే మంచిగా అవుతాయి.
ఎట్లా ఎట్లా ఎట్లుంటుండే లాభం ఎట్లుంటుండే?
ఓ మస్తు ఊళ్ళోళ్ళు కొంట పోతుర్రు. నారాయణఖేడ్, మార శంకరంపేట, సిరిగపురం ఇవన్నీ అంగాలు కొంట పోతుర్రు. మర పొరుగురోళ్ళు కూడా వచ్చి కొంట పోతుర్రు. బండ్ల మీద గుంజిర్రు, ఎడ్ల మీద గుంజిర్రు. మస్తు తోటలు ఉండే సారు. అది దుడికోళ్ళు, చింతాకోళ్ళు, ఇక్కడ బిదరు, అక్కడ మస్తు ఊరోళ్ళు కొంట పోతున్నారు వచ్చి బండ్ల మీద, గుర్రాల మీద, ఎడ్ల మీద. కానీ ఇప్పుడు అట్లా లేవు తోటలు. తింటారు దేవుళ్ళకు తినుడు, కారం ఉంటుంది, రుచి ఉంటుంది. అది మందు పోస్తారు, మేమేమో ఎరువు పోస్తాం. దీనికి నాలుగు ట్రాక్టర్లు ఎరువు పోసినా కానీ నీళ్ళు లేక మంచిగా కాక అప్పుడు మంచిగా ఉండే. ఇక బియ్యం, ఇక ఎరువు, నీళ్ళు. ఎప్పుడన్నా పురుగు తగిలితే ఎండ్రింగు జర వాడతాం, ఇక పోతుంది, అది మంచిగా అవుతుంది. ఏం కాదు, రెండు మూడు వద్దులు అయితే ఇక దాని పోరు ఉంటుంది, అది పోతుంది.
హాయ్ అండి, నేను మీ నాటి Naresh. Please subscribe S K S Flight T V channel. All the best S K S Flight T V channel.
Hi అండి, నేను మీ Nothing Naveen from Adirabi team Jabardasth. Please subscribe to S K S Flight T V. All the best to S K S.
Hi friends, this is Deepika. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.
Please do subscribe to S K S Fly T V.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.